ఏదో నిన్న నంద్యాల వెళితే మా స్వామి ఆ కృష్ణాష్టమి మిక్చర్ ఏదో ఇచ్చాడు. దాన్ని ఓ పేపర్ మీద పెట్టుకుని తీసుకుంటుంటే దాని మీద రవితేజ ఇంటర్వ్యూ ఉంది. రవితేజని అడుగుతున్నారు యాంకర్, సార్ మీకు మీరు బయట తిరగరు, మీరు రిజర్వ్డ్గా ఉంటారా అంటే, అవును నాకు పెద్ద ఫ్రెండ్స్ లేరు, ఎందుకంటే మనం ఒంటరిగా వస్తాం ఒంటరిగా వెళ్ళిపోతాం కదా. ఎంత ఫిలాసఫీ అనేది. నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ చదివాను, నిజమే కదా, అకేలే ఆతాయ్ అకేలే జాతాయ్, ఎవ్వడు రాడు కదా. మీరు చెబితే నవ్వుతారు. మా అమ్మ ఎప్పుడైనా కంప్లైంట్ చేస్తే బతికున్నప్పుడు కంప్లైంట్లు ఏమి చేయకమ్మా, ఈ ప్రపంచంలో కంప్లైంట్ కాంప్లిమెంటు రెండు కాంప్లాన్ లాంటివే, బలం ఉందనుకుంటా ఏం బలం ఉండదు, ఊరికే యాడ్ తప్ప అందులో రాడ్ ఏం ఉండదు, ఈ ప్రపంచంలో అన్నీ సమానమే, అలా చూడు నాన్న ఫోటో నెక్స్ట్ నీదే అని చెప్పేవాడు. మరి వెళ్ళిపోయి ఎనిమిదేళ్ళు అయింది మా నాన్న పక్కకి, మా అమ్మ ఫోటో చేరి కదా. కాబట్టి మనం అంతా గ్రేట్ అయినా అవ్వకపోయినా లేట్ అయిపోతాం, పేరు ముందు ఎల్ఈటీఈ వచ్చేస్తుంది కదా. అందుకని మనం అందరం కర్తవ్యం హరికీర్తనం. అందుకే చూడండి హరికథకులు ఎప్పుడు కూడా మధ్యలో ఏం చెప్తారు, శ్రీమద్రమారమణ గోవిందా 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 నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. అలాగే ఆఖరిలో ఒక ముక్క చెప్పి నేను వెళ్తాను. ఏమిటంటే, ఇప్పుడు వచ్చే ముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఇన్స్టాగ్రామ్లో ఏమని అప్లోడ్ చేశానంటే, వారు వజ్రాలు వారు కాదు హిజ్రాలు, అదే టైటిల్. వారు వజ్రాలు వారు కాదు హిజ్రాలు అని. నిన్న మహానంది నుంచి వస్తుంటే మూడేళ్ల పాటు గొర్రెగా మారినటువంటి ఒక హిజ్రా ఆవిడ కలిసింది. ఆ వీడియో ఇరవై సెకండ్లేమో వారు తీసి నాకు పంపారు, దాన్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. ఆవిడ గొర్రెగా మారింది, మళ్ళీ వెనక్కి వచ్చేసింది. మనం శివభక్తులం కావాలి తప్ప శివభక్తులం కాకూడదని ఆవిడకి మా రాజమండ్రి వజ్రం లక్ష్మి గురించి చెప్పాను నేను. అక్కడ చూడండి, ధర్మం కోసం వజ్రంలా వజ్ర కఠోరమైనటువంటి మాటలతో నిలబడుతుంది అనమాట. కాబట్టి మనం ఎవరినన్నా తిట్టేటప్పుడు అటు ఇటుగా కొజ్జా అంటాం. ఆ కొజ్జా ఎవడైతే ఎవడు అంటే, ఎవడైతే ధర్మానికి అన్యాయం జరుగుతున్నా, ధర్మనాశం జరుగుతున్నా ఏమీ పట్టకుండా అన్నీ ఒకటే అంటుంటాడే సెక్యులర్ డాగ్, వాడు కొజ్జా, not death.
కాబట్టి మనం వజ్రాల్లా ఉందాం. ఇదిగో ఇలా ధర్మం కోసం నిలబడే హిజ్రాల్లా ఉంటే కూడా తప్పు లేదు, వాళ్ళు వజ్రాలు కాబట్టి. అంతేకాని మీరు అనుకునే అర్థం కాదు. కాబట్టి ధర్మానికి హాని జరుగుతున్నప్పుడు స్పందించకుండా చలించకుండా ఉంటే వాడు మృతకలేబరం, వాడే కొజ్జ. అలాంటి వాళ్ళ నుంచి మన ధర్మాన్ని రక్షించుకోవాలి. అందుకే హిందీలో చెప్తుంటా, హిందుస్థాన్ కి శత్రు కిరస్తానీ నై పాకిస్తానీ నై, సిర్ఫ్ హిందుస్థానీ ఉస్కో మారదో సబ్ ఠీక్ హో జాతా హై. కాబట్టి లోక కళ్యాణం కోసం తపించినటువంటి తపశ్శాలి మహనీయులు శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణ దాస్ గారు, వారి యొక్క శిష్య ప్రశిష్య పరంపరలో వచ్చినటువంటి వారు మా విన్నకోట వారు, అలాగే రమాకుమారి గారు. అలాగే వారి యొక్క ఆ అనుచరగణంలో వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి పడాల రామదాసు గారి దగ్గర నుంచి నేర్చుకున్న బుజ్జమ్మ మా కళ్యాణి గారు. కాబట్టి హరికథని మన ఈ తరానికి ఇంకా గుర్తు చేస్తూ దాని యొక్క విలువని ఇంకా పంచుతూ ఉన్నటువంటి కళ్యాణి గారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలి. వచ్చే సంవత్సరం ఈ చిన్న స్థలంలో కాకుండా ఇంకా పెద్ద స్థలంలో చేసుకునే స్థితికి, ఇంకా బాగా చెప్పాలంటే వారి యొక్క జీవితం పాఠ్యాంశంగా పెట్టే స్థితికి, అలాగే ఈ కార్యక్రమం ఎలా జరగాలని నేను కోరుకుంటున్నా అంటే మనకి ఇంకా ఎన్టీఆర్ స్టేడియం అది ఉంది కదా, మున్సిపల్ స్టేడియం, అలాంటి చోట జరిగి వారి గురించి పెద్దలందరూ మాట్లాడే స్థితికి మనం ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళాలి. టార్గెట్ పెట్టుకోండి రెండేళ్ళు మూడేళ్ళు, ఇలా చిన్నగా సన్నగా ఆవిడ శక్తి కొద్దీ చేస్తుంది, భక్తి కొద్దీ చేస్తుంది. కానీ ఇంకా పెద్దగా చేయాలి. ఎందుకంటే ఎవడో అక్కర్లేని దరిద్రం అంతా జరుపుతున్నారు. ఇది దేశ ధర్మాన్ని నాశనం చేసిన వాళ్ళకి పద్మశ్రీలు అవి ఏదో భారతరత్నం ఇచ్చేసి ఏవేవో చేసేస్తున్నారు. దురదృష్టం. పోయిన ఏడాది వచ్చినప్పుడు మన కోటవారిని తీసుకొచ్చారు, ఈసారి వెన్న కోటవారిని తీసుకొచ్చారు. కదు మరి కదు మరి కదు అప్పుడు కోటవారు, ఇప్పుడు విన్న కోటవారు, వీరంతా హరికథకి పెట్టని కోట వంటి వారు. కాబట్టి ఇటువంటి వారి మాటలు మనం వినడం మన భాగ్యం నాన్న. అందుకని అటువంటి వారిని దర్శించడం భాగ్యం. కాబట్టి హరికథ విలువ అన్నమయ్య ఆరు వందల ఏళ్ల క్రితం చెప్పారు. ఏం చెప్పారు? ఏం చెప్పారు? ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. కాబట్టి ఆ హరికథని, ఆ విష్ణు కథని, విష్ణు కథని విన్నవే వీణులు. అర్థమైందా? విష్ణు కథ ఎందుకంటే నేను చెప్పలేదు, పోతన గారు చెప్పారు, భాగవతం చెప్పింది. హరిని ఆకర్ణించు కర్ణములు కర్ణములు శ్రీనాజు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకునిగాంచు చూర్కులు చూర్కులు దేవదేవుని చింతించు దినము దినము మధువైరి దవలిన మనము మనము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి తండ్రి హరిజేరుమని అనడువాడు తండ్రి తండ్రి. ఇలా ఆనందిస్తూ ఆస్వాదిస్తూ బుద్ధిమంతులైన వాళ్ళు ఎలా ఉంటారో శాస్త్రం చెబుతుంది. బుద్ధిమంతులు ఎలా ఉంటారంటే సంగీత సాహిత్యాల పట్ల మా రూములో ఉంటుంది, ఏముంటుందో అక్కడ రాసి ఉంటుంది ఫ్లెక్సీలో. అది అది ఎక్కడో పుస్తకంలో చదివి అది చదివి దాన్ని ఫ్లెక్సీ కొట్టించాను. చుట్టూ ఈ ఆదిభట్ల వారు, అన్నమయ్య ఇలాంటి వారి యొక్క చిత్రాలతో. అదేమిటంటే సంగీతం సాహిత్యం రసాదపి చాలా మంచి మాట అది సంస్కృతంలో. అంటే కాలో గచ్చతి ధీమతం, కాలో గచ్చతి ధీమతం ఏంటి, సంగీతం పట్ల సాహిత్యం పట్ల రుచి కలిగి జీవించేటువంటి వాడు బుద్ధిమంతుడు. కాబట్టి అటువంటి బుద్ధి కలిగిన వారు కొద్దిమందే ఉంటారు, అందులో అనుమానం లేదు. వజ్రాలు కొన్నే ఉంటాయి కాబట్టి ఆ కృష్ణ భగవాన్ భగవద్గీతలోనే చెప్పారు, ఆ బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. కాబట్టి మనుష్యానాం సహస్రేషు కస్యతే, కాబట్టి వేల కొద్ది మనుషుల్లో ఏ ఒక్కడో నన్ను చేరుకోవడానికి ప్రయత్నిస్తాడు, ఆ ప్రయత్నించిన వాళ్ళు ఏ ఒక్కడో వస్తాడన్నాడు. కాబట్టి అందులో మనం కూడా ఒకరమై ఆ స్వామిని భజిస్తూ ఆ నామాన్ని స్మరిస్తూ ఆయన్నే చేరుకుందాం, ఆయన్నే కోరుకుందాం, అందుకోసమే ప్రయత్నం చేద్దాం. అందరం ఒక్కసారి గట్టిగా నారాయణ నారాయణ. మరి వారి పేరేంటి? స్మరించకుండా వెళ్ళిపోతే ఏమన్నా పద్ధతేనా? నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. అక్కడ నెప్పట్లు, ఇప్పుడు చప్పట్లు. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు. గొప్ప నారాయణ అంటే నరకము రాదు. వారి ఆనందం. నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. అక్కడ భోజనాల దగ్గర పోస్తున్నారు పులుసు. ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, ఆదిభట్ల నారాయణదాస గోవింద గోవింద. స్వస్తి. ఇంకా మాట్లాడితే అయిపోతాను స్వస్తి. ఇప్పుడు మారాలి నేను బస్తీ, అక్కడ పట్టాలి కుస్తీ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వామి కూర్చోండి స్వామి, మిమ్మల్ని ఆశ మిమ్మల్ని మిమ్మల్ని మేము సత్కరించుకోవాలి. సత్కరించుకునే ముందుగా చివరి ఇంకా పది నిమిషాలే, ఒక ఇద్దరిని మనం సత్కరించలేదు, స్వామి చేతుల మీదుగా చేయించుకుందాం. ఈ పాడరే అండజువాహను కొనియాడరే కొండల రాయుని చేరరే. కొండల రాయుని చేరరే దండిగా మాధవు తలచర జనులు. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ పురాణ పురుష పుండరికాక్ష నందనందన నవనీత చోర గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద గోవిందయని కొలువరే గోవిందయని కొలువరే పరమ పురుషయని పలుకరే సిరివరయనుచును చెరగరే జనులు గోవింద హరి గో. అందరూ ఒకసారి గట్టిగా ఆ గోవిందని వినిపించాలి. హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద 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 గోవింద. జయ ఆదిభట్ల నారాయణదాసు గారికి, పుంభావ సరస్వతికి, అష్టభాషా ప్రావీణ్యునకు, లయ బ్రహ్మకు, పంచముఖీశ్వరునకు జై. సామవేదం కోటేశ్వరరావు భాగవతార్ గారికి జై. అప్పలి రాఘవేంద్రరావు భాగవతార్ గారికి జై. కొచ్చెర్ల రామకృష్ణ భాగవతార్ గారికి, శ్రీ రామదాసు భాగవతార్ గారికి. అందరూ ఈరోజు అందరినీ సంస్మరించుకున్నామండి. భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక కార్యక్రమం ముగిసింది కాబట్టి పది నిమిషాల్లో స్వామిని సత్కరించుకొని స్వామి చేత ఒక ఇరువురికి సత్కారం చేసి మనం ఈ కార్యక్రమాన్ని స్వస్తి చెప్పుకుందాం. ఇంత అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి, మా విన్నకోట రామకుమారి గారి సత్కారం చేసుకునేందుకు అనుమతి ఇచ్చినందుకు వారికి, ఆవిడ ఆరోగ్యం బాగాలేనప్పటికి కూడా సహకారం అందించినందుకు, ఇంకొకసారి అమ్మ ఆరోగ్యం కుదిరి పడుతుంది వస్తానన్నారు ఆవిడ, ఫుల్గా కథగాను రాయబారం చెప్పిద్దాం ఈసారి, ఖచ్చితంగా చెప్తారు. మంచి
విన్నకోట వారు కళ్యాణి గారి విన్నపాలు విని వచ్చారు. వినిపించకుండా వెళ్తున్నారని చెప్పి రాయబారం అని రాయవేశారు అనుకుంటున్నారా? ఏమి లేదు, మీరంత యాక్టివ్గా అవ్వాలని కోరుకున్నారు, మంచిదేగా.
చాలా సంతోషం అండి. స్వామివారి చేతుల మీదుగా మా బైకాన్ శ్రీశైలం యాదవ్ లేరమ్మా, ఒకసారి రామ్మా, ఒకసారి మీ సత్కారం తీసేసుకుంటే స్వామికి కూడా చేసేద్దాం. అలాగే సాయి నువ్వురా, సాలో కప్పిద్దాం.
నేను మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, మరి ఏం చేస్తారు?
చివరికి వచ్చేసి
ఏం పర్లేదు.
ఎక్కడున్నారు?
అమ్మా ఏదో ఒకటి మీ ఇష్టం.
పాడాలంటారా?
పాడితే ఆనందం, ఎందుకంటే బలం లేదు ఇప్పుడు. మీ గళం నుంచి వచ్చినటువంటి.